అప్పుడు కాపులు ఉన్న అంత ఐక్యత లేదు అంత మెచ్యూర్ కూడా లేరు అప్పుడు అప్పుడు ఏదో ఏదో చెప్తే రమ్మేసే వాళ్ళం బర్రాంజోగ ముద్రడగడ్డ గారు గొప్ప పెద్దోళ్ళు వాళ్ళే మన కాపు నాయకులేము వీళ్ళే మన దేవుళ్ళు లేమన్నారు కానీ ఈరోజు కాపులు అమాయకులేం కాదే మేము మెచ్యూర్ అయ్యాం కాపు యువత కాపులు మెచ్యూర్ అయ్యారు బాగా తెలుసుకున్నారు ఎవరు మన నాయకుడు ఎవరు మన కోసం పోరాడుతున్నాడు ఎవరు మన కులంలో రిజర్వేషన్లు కానీ బీసీలకు కానీ ఈ రాష్ట్రానికి కానీ ఏమి చేయగలుగుతారని ఏకైక నాయకుడు పవన్ కళ్యాణ్ గారు మాత్రమే ఇప్పుడు మాకు తెలుసు మీరు ఇంకా లేకల్ టెక్నాలజీ వాడతారు ఏంటంటే ఇది ఎలక్షన్లు యుద్ధాలు చేసే ఎలక్షన్ రోడ్డుపై కూర్చు కొట్లాట జరుగుతాయి ఈసారి తెల్లకాయలు పగిలే ఎలక్షన్లు జరుగుతున్నాయి ఇలాంటి మీరేనంటే ఇంకా లేఖలు రాసుకుని రాజకీయాలు చేయాలంటే ఆయన ఆయన కొడుకున్నాడు చేగొంటి సూర్యప్రకాష్ అని వాళ్ళ తండ్రి పవన్ కళ్యాణ్ గారికి లేఖలు రాస్తాడు నా మాట పవన్ కళ్యాణ్ గారు వినలేదంటాడు నా మాట పవన్ కళ్యాణ్ గారు వినాలంటాడు నీ కన్న కొడుకు నీ మాట వినలేదు నీ కన్న కొడుకు నీ మాటలేదు నీ కొడుకు ఈరోజు పోయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరినాడు అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏమైనా వేసి వైఎస్ఆర్ ఎంత పెద్ద దొంగ అయితే ఎంత పెద్ద బేవార్స్ అయితే అంత పెద్ద పదవి వస్తుంది వైఎస్ఆర్ సీపీలో నాయకుడు విమర్శించినాడు ఇప్పుడు నువ్వు ఎంత పెద్ద దొంగ నువ్వు ఎంత వెదవు ఇప్పుడు ఈరోజు వైఎస్ఆర్ సిపి ఎందుకు పోయావు మేము అడుగుతున్నాము ఈరోజు నువ్వు లేఖలు రాసావు కదా ఒక లేఖ రాయండి నీ కొడుకు మంత్రి పదవి ఇవ్వని చెప్పి కాపుల ఉత్తమ వీరుడు నీ కొడుకు ఒక మంత్రి పదవి ఇవ్వని చెప్పండి లేదా రేపు కర్మగాలో దరిద్రము ప్రజల దరిద్రము కర్మగాలో ప్రజల దురదృష్టము మళ్ళీ జగన్ వచ్చాడు అనుకోండి రాడు వచ్చాడు అనుకోండి పవర్ షేరింగ్ అడుగుతారా పవర్ షేరింగ్ రెండు సంవత్సరాలు కాపులకి ఇమ్మని చెప్పి లేఖ రాస్తారా అంత ధైర్యం ఉందా నలభై మంది ఎమ్మెల్యేలు ఇమ్మని చెప్పి జగన్మోహన్ రెడ్డి లేఖ రాయగలుగుతావా అంత ధైర్యం ఉందా ఈ ఇద్దరు నాయకులు ఉంటున్నాం కేవలం పవన్ కళ్యాణ్ గారి మీద మాత్రం మేము ప్రతాపమా చెడపకురా చెడేకు చిన్నప్పుడు సామెత గుర్తొచ్చేది మాకు నంటకాయల స్టోరీ మా నాన్న వాళ్ళు చెప్పేవాళ్ళు ఆ నంటకాయల స్టోరీ మీరు నిజం చేస్తాం అసలు ఆ స్టోరీ నిజం చేస్తాం మీరు ఈరోజు మనలో ఎదగనీయకుండా పవన్ కళ్యాణ్ గారికి తెలుసు ఈ రాష్ట్రం ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి ఇన్ని సీట్లు తీసుకోవాలి ఎక్కడ పోటీ చేయాలి ఎవరిని గెలిపించాలి ఏం చేయాలి అన్నీ తెలుసు మీరు ఈ సమయంలో ఆయన పక్కన ఉండాలి కానీ కూటమి చెడగొట్టేలాగా యాభై సీట్లు తీసుకో ఈయన అభ్యర్థులు ప్రకటిచ్చేసా లెటర్ ఇచ్చి వాళ్ళ కొడుకు నిన్న మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారు రాజకీయ అనుభవం లేదంట ఎందుకు ఇట్లాంటి ఇట్లాంటి దొంగతనాలు నీలాంటి వెధవలు వెళ్ళడానికి మీలాంటి వెధవలు వేరే పాటలకు వెళ్ళడానికి రాజకీయ అనుభవం కావాలా ఈరోజు ఏం ప్యాకేజ్ ఇచ్చారని చెప్పి నువ్వు పోయినావు ఒకడికి పవన్ కళ్యాణ్ గారు మనుషులు పట్టించుకోరంట అంటే నీ తండ్రి ఈరోజు పొద్దున ఒక ఛానల్లో మాట్లాడుతూ నా కొడుకు నా మాట వినలేదు నా కొడుకు నాకు సంబంధం లేదు అంటే నా కొడుకు స్టైల్ వేరు అంట అంటే నీ కొడుకు నీ మాట విన్నప్పుడు పవన్ కళ్యాణ్ నీ మాట వినాలని రూల్ ఏమైనా ఉందా రూల్ ఉందా లేదు కదా ఆయన తెలుసు ఈరోజు కాపులు కానీ బీసీలు కానీ ఎస్సీ ఎస్లు కానీ అందరూ పవన్ కళ్యాణ్ నమ్ముతున్నారు కాపులకు ప్రాధాన్యత వహిస్తున్నారు వాస్తవమైన ఆయన పట్టుకొని నా నువ్వు ఎన్ని సీట్లు తీసుకున్నా నచ్చలేదు నీవే నచ్చడానికి ఆ రోజు పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తే వైసీపీలో కాపులు ఒక్కడైనా వచ్చి మాట్లాడా పవన్ కళ్యాణ్ గారిని రెండు వేల పంతొమ్మిది ముందు పవన్ కళ్యాణ్ గారి కుటుంబ సభ్యుల్ని వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల్ని బిడ్డల్ని మాట్లాడితే ఒక్క కాపు నాయకుడు ఎవడైతే ప్రేమ లేఖలు రాస్తున్నాడో వీడు ఒక్కడైనా మాట్లాడా మీరు ఆ రోజు రాలేదు ఇవాళ ఇదే వైఎస్ఆర్సీపీలో మంత్రులు పవన్ కళ్యాణ్ గారిని మాట్లాడుతుంటే ఒక్కడనే ప్రశ్నించినారు కాపుల్లో మంత్రులు మీరంతా కాపు నాయకులు కాపు సోదరులు జనం అంత అమాయకులు కాదు మీకు గౌరవం ఏదో వయసులో పెద్దవాళ్ళు గతంలో మంత్రులుగా చేశారు కాబట్టి రెస్పెట్టిస్తున్నాను తప్ప మీరు ఏదో మాకు సలహాలు ఇచ్చే